కలియుగములో దత్త అవతారములు. కొన్ని ముఖ్యమైన దత్తక్షేత్రముల గురించి తెలుసుకున్నాము. అలాగే కలియుగంలో శ్రీదత్తుని అవతారములు ఆరు కలవని, అందులో మొదటి మూడు అవతారములు ఒకటి శ్రీపాద శ్రీవల్లభుడు, రెండు శ్రీ నృసింహ సరస్వతి, మూడు శ్రీ మాణిక్య ప్రభువులను గురించి వారి అవతారములకు గల కారణములు మరియు వారి సమాధి గురించి ముందు చెప్పుకున్నాము. తరువాత శ్రీదత్తుని నాలుగవ అవతారమగు శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజ్ గారి లీలలను, వారి మహత్యములను మరియు సమాధి గురించి ఇప్పటిదాకా చెప్పుకున్నాం. ఇక ఐదవ అవతారమగు శ్రీ షిరిడి సాయిబాబా గారు మరియు ఆరవ అవతారమగు శ్రీ గజానన మహారాజుల జననము మరియు సమాధి గురించి మనము చెప్పుకుందాము. దత్తుని ఐదవ అవతారమగు షిరిడి సాయిబాబా గారు. షిరిడి సాయిబాబా సుమారు పదహారవ ఏట షిరిడీలో దర్శనమిచ్చారు. మూడు సంవత్సరములు అచ్చటనే ఉండి తరువాత అదృశ్యులయ్యారు. ఔరంగాబాద్ సమీపమున తిరిగి కనిపించారట. చాంద్ పాటిల్ పెండ్లి గుంపుతో ఇరవై సంవత్సరముల ప్రాయములో షిరిడీకి వచ్చారు. అప్పటి నుండి సుమారు అరవై సంవత్సరములు షిరిడీలోనే ఉన్నారు. దీనిని బట్టి శ్రీ సాయిబాబా సుమారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరములో జన్మించి ఉండవచ్చునని భావన. సాయిబాబా గారి పుట్టు పూర్వోత్తరములు ఎవ్వరికీ తెలియవు. ఎక్కడి నుండి వచ్చినారో తెలియదు. ఏ పేరు లేని ఆ పరబ్రహ్మ స్వరూపులు మొట్టమొదట చాంద్ పాటిల్ పెండ్లి గుంపుతో షిరిడీకి వచ్చినప్పుడు ఖండోబా మందిరం వద్ద అందరితో పాటు సాయిబాబా టాంగా నుండి దిగుచుండగా భక్త మహల్సాపతి ఆవో సాయి అని పిలిచారట. అప్పటి వరకు ఆయన ఒక ఫకీరే. భక్త మహల్సాపతి ఆవో సాయి అని పిలుచుట చేత అందరూ సాయి అని పలికేవారు.
శ్రీ సాయిబాబా వారి లీలలను, వారి మహత్యాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే శ్రీ సాయి సచ్చరితము పఠించిన వారి గొప్పతనము గూర్చి తెలియను. సాయిబాబా సమాధి. శ్రీ సాయిబాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో అక్టోబర్ పదిహేనవ తేదీన మంగళవారం నాడు విజయదశమి పర్వదినమున మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషములకు సమాధి చెందారు. తన భక్తుడైన తాత్యాకు వచ్చిన రోగమును తప్పించుటకై సాయిబాబా వారి దేహత్యాగము చేసినారు. నిజానికి సద్గురు సాయికి మరణమే లేదు. వారు అయోనిజ సంభవులు. ఒక నెపము చూపి వారి భౌతిక శరీరమును విడిచినట్లుగా చేశారు. కానీ సాయిబాబా ఈనాటికి కూడా ఎందరో భక్తులకు సమాధానం ఇస్తూ సజీవముగా ఉన్నట్లు రుజువు చేశారు. శ్రీదత్తుని ఆరవ అవతారమగు శ్రీ గజానన మహారాజ్. శ్రీ గజానన మహారాజ్ మహారాష్ట్రలోని సజ్జన్గఢ్లో పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో జన్మించినట్లు కొందరి అభిప్రాయం. వీరి తల్లిదండ్రులు కులగోత్రాలు ఎవరికీ తెలియవు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరము నుండి పంతొమ్మిది వందల పదవ సంవత్సరం వరకు షేగాం క్షేత్రంలో గజానన మహారాజ్ ఉన్నారు. శ్రీ గజానన మహారాజు, శ్రీ స్వామి సమర్థులు మరియు శ్రీ షిరిడి సాయిబాబా గారు ముగ్గురు సమకాలికులు. దాదాపు ఒకే సంవత్సరంలో వేరువేరు చోట్ల నివసించినారు. శ్రీ గజానన మహారాజు ఇరవై మూడు ఫిబ్రవరి పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిన అకస్మాత్తుగా షేవ్గావ్లో ప్రత్యక్షమయ్యారు. బయట పారవేసిన ఎంగిలి ఆకుల దగ్గర చేరి ఏదో ఒక దానిని వెతుకుతున్నట్లు ఆ ఎంగిలి ఆకులోని ఎంగిలి తింటూ గజానన మహారాజ్ కనిపించారు. ఎక్కడ నుండి వచ్చినారో తెలియదు. శ్రీ గజానన మహారాజ్ గురించి వివరముగా తెలుసుకోవాల తెలుసుకునవలనంటే వారి శ్రీ గజానన విజయ గ్రంథము అనే పుస్తకాన్ని చదివినచో పూర్తి వివరములు తెలుస్తాయి. సమాధి. శ్రీ గజానన మహారాజ్ తన భక్తుడు పాటిల్తో కలిసి ఆషాఢ మాసంలో శ్రీ పాండురంగని దర్శనానికై పండరీపూర్కి వెళ్ళారు.
ఆ పాండురంగనితో తన అవతార కార్యక్రమములు పూర్తి అయినదని తన నిజధామానికి చేరుకొనుటకు అనుజ్ఞ ఇవ్వమని గజానన మహారాజ్ పాండురంగని కోరినారట. తిరిగి శ్రీ గజానన మహారాజ్ షేవ్గావ్కు వచ్చి శ్రావణ మాసం గడిపి భాద్రపద మాసం వచ్చిన పిదప భక్తులతో గణేష చతుర్దశి నాడు ఇలా అన్నారు. గణపతి విసర్జనకి అంతా రండి. గణపతిని పూజించి నైవేద్యం సమర్పించి రెండవ రోజున నిమజ్జనం చెయ్యాలి. అదే రోజున నాయీ దేహాన్ని విసర్జనం చెయ్యండి అని చెప్పి శ్రీ గజానన మహారాజ్ భాద్రపద శుద్ధ పంచమి గురువారం నాడు వినాయక చవితి మరునాడు సమాధి చెందినారు. గజానన మహారాజ్ శరీరం వదిలిన రోజునే షిరిడీలోని శ్రీ సాయిబాబా వారు వారి భక్తులతో మాట్లాడుతూ ఒక్కసారిగా ఇలా అన్నారట. ఇక గజాననులు లేరు. బాబా పలికిన తరువాత కొన్ని గంటలకు షేగావ్ నుంచి శ్రీ గజానన మహారాజ్ సమాధి చెందినారని వార్త వచ్చినది. కాబట్టి యోగులందరూ ఒక్కరే, ఆ పరమగురువైన శ్రీదత్తుని అవతారములే అని గ్రహించి భక్తులు ఇన్ని దత్తుని అవతారములలో ఏ అవతారము ఎవరికి గురి కలిగినదో ఆ అవతారములో శ్రద్ధాభక్తులతో నమ్ముకొని పూజించిన శ్రీదత్తుని మిగిలిన అన్ని అవతారములకు పూజించినట్లే అగును. మానవులకు దేవుని రూపాలు నామ నామాలు వేరుగా భావించెదరు. కానీ ఆ పరమాత్మునికి ఆ భేదము లేదు. మన కోసమే వారు మన అభిరుచి కొరకు ఎన్నో అవతారములు దాల్చి ఎన్నో నామములు కలిగి తమ లీలలను ప్రదర్శింపచేసినారు. నిజానికి పరమాత్ములంతా ఒక్కరే, నిరాకార స్వరూపులు, నామరూపాలు లేనివారు, అందరిలో ఉన్నవారు, అందరినీ రక్షించువారు. కావున సాధకులు ఏ దైవాన్ని లేదా ఏ సద్గురువుని నమ్ముకున్నారో ఆ గురువునే పరిపూర్ణముగా నమ్మి భక్తి శ్రద్ధలతో పూజించిన ఆ పరమగురువు అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన.